శ్రీకాకుళం కొత్త రోడ్డు జంక్షన్ నూతన వద్ద నూతనంగా ప్రారంభించిన ఎస్సార్ రియల్ ఎస్టేట్ కన్సల్టెన్సీ managing director Ponnada Sanjeevarao మాట్లాడుతూ నూతన ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ కస్టమర్లకు, శ్రేయోభిలాషులకు దగ్గరలో ఉన్న ఆమదాల వలస, చిలకపాలెం, రణస్థలం, పైడి, భీమవరం, భోగాపురం అప్రూవల్ గల లేఅవుట్లు అందుబాటు ధరలో ఉన్నాయని తెలియజేశారు. ఇందులో ముఖ్య అతిథిగా శ్రీకాకుళం పట్టణ బార్ అసోసియేషన్ ఉపాధ్యక్షులు ఇప్పిలి సీతారాజు మరియు మాజీ సర్పంచ్ ఎజ్జల గురుమూర్తి, పైడి రమణ, సనపల మురళి తదితరులు పాల్గొన్నారు.
సంజీవరావు గారు స్థాపించడం జరిగింది. ఆయన చాలా రోజులుగా నాకు మంచి మిత్రుడు. ఇందులో భాగంగా రియల్ ఎస్టేట్లో ఆయనకు అనుభవం ఉంది. ఈ అనుభవం ప్రకారం ఎక్కడెక్కడ ఏ ఏ వెంచర్స్ తీసుకొని ఆయన దానిని ఏ విధంగా అమ్మకానికి అలాగే వారి యొక్క సిబ్బందికి ఎటువంటి అవకాశాలు కల్పిస్తున్నారనేటటువంటి విషయాన్ని ఆయన వెల్లడిస్తారు. అయితే ప్రస్తుత పరిస్థితులను బట్టి చూస్తే ప్రతి ఒక్కరూ కూడా మోసపోకుండా మనకి డబ్బుని ఆదా చేసుకుని రెట్టింపు అవ్వడానికి అవకాశమయ్యేటటువంటి ఉన్నటువంటి బిజినెస్ అనేది భూమి. ఈ భూమాతను ఎవరైనా సరే కొనుక్కొని అమ్ముకోవడానికి, మళ్ళీ కొనుక్కొని అమ్ముకోవడానికి, అలాగ అంచెలంచెలుగా ఎదగడానికి చాలా ఉపయోగపడుతుంది. చాలా రకరకాలైనటువంటి వ్యాపారాలు వస్తున్నాయి, పోతున్నాయి. దానివలన చాలామంది ఇబ్బంది పడుతూ రోజుకి రూపాయి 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 కష్టపడి ఒక దగ్గర వేసి ఏదో ఒక వ్యాపారంలో పెట్టడం, మోసపోవడం జరుగుతుంది. అటువంటి మోసానికి తావు లేకుండా పిల్లలకు, రేపు కుటుంబానికి ఎల్లవేళలా వెనక కవచం వలె కాసుకుని మనకి అవసరం వచ్చినప్పుడు ఉపయోగపడి కుటుంబాన్ని ఆర్థికంగా ఆదుకోవడానికి మనకి ఈ భూమిని కొనుగోలు చేయడం అనేది చాలా ముఖ్యమైనటువంటి విషయం. అయితే నేను ఆయనకు ఈ కంపెనీ పరంగా ముందు నుంచి లీగల్గా ఏదైనా అడ్వైజ్ చేయమంటే చేస్తూ వస్తున్నాను. అందులో భాగంగా ఈరోజు ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. భూమిని కొనుక్కొని మనం తరతరాలుగా వినియోగించుకోవచ్చు, మనకు అవసరమైనప్పుడు అమ్ముకోవచ్చు. దాని వలన ఎవరు కూడా ఎట్టి పరిస్థితుల్లో నష్టపోవడం అనేది జరగదు. లేనిపోనటువంటి ప్రకటనలు చూసి లేనిపోనటువంటి పెట్టుబడులు పెట్టి చాలామంది ఇబ్బంది పడుతూ చివరకు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితికి కూడా వస్తున్నారు. ఇటీవల నిన్న మొన్న చూస్తే ఏదో గేమ్స్లో ఒక ఇద్దరు అన్నదమ్ములు ప్రాణాలు కోల్పోవడం జరిగింది. అటువంటి వాటికి దూరంగా ఉంటూ ఈ రియల్ ఎస్టేట్లో కానీ భూమి కొనుగోలు విషయంలో కానీ చక్కగా చూసి మంచి వెంచర్లో మీరు కొనుక్కొని దినదిన అభివృద్ధి అనేది ఒక్క ఈ భూమి వల్లనే జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ ఉగాది శుభాకాంక్షలు అందరికీ తెలియజేసుకుంటూ నా మనవి ఏంటంటే, ఎవరైనా ఏదైనా పెట్టుబడి పెట్టాలి అని అనుకుంటే మీకు నచ్చినటువంటి ప్లేసుల్లో, రకరకాలైనటువంటి ప్లేసుల్లో తక్కువ ధరలకే వచ్చినటువంటి భూములు ఉంటాయి. అవి కొనుక్కొని మీ స్వాధీనంలోనికి తీసుకొని మీరు దాన్ని డెవలప్మెంట్ చేసుకొని ఎక్కువ టైం ఉంచాలంటే ఉంచుకోవచ్చు, లేదనుకుంటే మళ్ళీ మీరు రీసేల్ పెట్టుకున్న మీకు మంచి ఉపాధిని కల్పిస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మనం రోజువారీ చేసిన పనిలో కానివ్వండి, నెలవారీ చేసినటువంటి ఉద్యోగంలో కానివ్వండి, ఇవి మన నిత్య ఖర్చులకు సరిపోయినప్పుడు మీ ఏదైనా పెట్టుబడి అనేది ఈ ల్యాండ్లో పెడితే అది మిగిలితే రేపు పిల్లల చదువుకు కానీ, ఒక పెళ్ళికి కానీ, మన డెవలప్మెంట్కి కానీ చాలా ఉపయోగపడుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ప్రాజెక్టు మేనేజర్ కన్సల్టెంట్ గారు సంజీవరావు గారికి, అలాగే గౌరవ పెద్దలు నూతనంగా ఎన్నిక కాబడినటువంటి బార్ అసోసియేషన్ వైస్ ప్రెసిడెంట్ గారు సీతరాజు గారికి, అలాగే మిత్రులు రమణమూర్తి గారికి, డాక్టర్ గారికి, మిగతా పెద్దలందరికీ నమస్కారం. గౌరవ పెద్దలు చెప్పినట్టు ఏదైనా
ఏజెంట్ మిత్రులందరికీ కూడా, నా తోటి మిత్రులకు అందరికి కూడా నమస్సుమాంజలి తెలుపుకుంటూ, ముందుగా నేను మన శ్రీకాకుళం కొత్త రోడ్ జంక్షన్లో ఈశ్వర అలీట్స్ అనేటువంటి ఈ బిల్డింగ్లో రెండో ఫ్లోర్లో నేను యొక్క ఎస్ఆర్ ఇన్ఫ్రా ప్రాజెక్టు కన్సల్టెన్సీ అనేది ప్రారంభించడం జరిగింది. ఇది ప్రారంభించి ఒక త్రీ మంత్స్గా ఇక్కడ మేము కొనసాగుతున్నాం. దీంట్లో నాకు ఒక మంచి టీము, అందరూ నా మిత్రుల నాకు సహకరిస్తూ అందరూ కూడా ఒక మంచి టీం అనేది నాకు ఉండడం జరిగింది. నేను ఇప్పుడున్నటువంటి ప్రస్తుత సమాజంలో మన శ్రీకాకుళంలో చూసుకున్నట్టయితే ఎంతోమంది ఇలా రియల్ ఎస్టేట్ రంగంలో ఆఫీసులు పెట్టి పాపం చాలా రకమైనటువంటి సాంకేతికమైనటువంటి ఇబ్బందులు కలిగి పాపం ఇబ్బందుల పాలయ్యారు. అలా కాకుండా వినూత్నంగా మనం ఏ విధంగా ముందుకెళ్ళగలం అనేటువంటిది ఆలోచిస్తూ కస్టమర్కి మనం ఏ విధంగా ప్రొటెక్షన్ ఇవ్వగలం. ఈరోజు భూమి అనేది చిన్న విషయం కాదు. మన సృష్టిలో భూమాత, ఈ భూదేవి లేకపోతే మనం లేము. అటువంటి తల్లిని ఎంత గౌరవప్రదంగా మనం తన వ్యాపారంగా కాకుండా నెక్స్ట్ జనరేషన్కి మనం ఒక రకమైనటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ నెలకొల్పే విధంగా ఒక అభివృద్ధి మన గవర్నమెంట్లు చెప్పే విధంగా ముందుకు వెళ్ళాలి అంటే ఏ ఏ ఏరియాల్లో మనం వెంచర్లు తీసుకోవాల్సి వస్తుందో ఆ ఏరియాలో డెవలప్మెంట్ చూసుకొని అక్కడ మనం వెంచర్లు తీసుకోవడం జరిగింది. నేనైతే మనకి ఇలా ఉప్పినవలస జంక్షన్ దాటిన తర్వాత లచ్చయ్యపేట జంక్షన్.